నమస్తే. cancer ఈ పదం వింటేనే ప్రతి ఒక్కరూ కూడా భయపడుతూ ఉంటారు. అంటే cancer వ్యాధి అనేది అంతలా అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. ఒకప్పుడు చాలా తక్కువ మొత్తంలో చూసేటటువంటి ఈ cancer రోగులు అనేవాళ్ళు ఈ రోజుల్లో చాలా ఎక్కువ మొత్తంలో, అలాగే cancer కూడా ఎన్నో రకాలుగా కూడా రూపుదిద్దుకుంటూ వస్తుంది. మరి ఇటువంటి క్యాన్సర్కి సంబంధించి అవగాహన పెంచాలి అనే ఉద్దేశంతో 2000 సంవత్సరం నుంచి కూడా ఇంటర్నేషనల్ cancer డేని ఫిబ్రవరి 4న నిర్వహిస్తూ వస్తున్నారు. సో అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఒక రోజును కేటాయించి ఈ క్యాన్సర్ని ఎలా డిటెక్ట్ చేయాలి, దీనికి ట్రీట్మెంట్ ఎలా చేయాలి, ఎలా నివారించాలి, ఇవన్నీ కూడా ప్రజల్లోకి అవగాహన కల్పించాలి, రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చాక ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఈ అంశాలన్నిటి కూడా అవేర్నెస్ తీసుకొస్తూ వస్తున్నారు. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ MNJ, ఈ హాస్పిటల్లో అన్ని సర్వీసెస్ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. అంటే టెస్టింగ్ నుంచి, స్క్రీనింగ్ నుంచి, ప్రివెన్షన్ వరకు కూడా ప్రతి ట్రీట్మెంట్ కూడా ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తారు. సో ఈ MNJ hospital అనేది కూడా మనకి 55లో స్టార్ట్ చేశారు అండ్ 96లో కూడా దీనికి అవార్డు రావడం జరిగింది. సో రీజనల్ కేర్ సెంటర్గా కూడా. సో ప్రెసెంట్ మనం cancer డే సందర్భంగా కూడా MNJ cancer hospital Lakdikapul red హిల్స్లో ఉంది కదండి, అక్కడికి వచ్చేసాము. ఈ cancer డే సందర్భంగా కూడా ఇక్కడ మనం ఎటువంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి, అలాగే ఇక్కడ డైరెక్టర్ గారితో మాట్లాడి cancer సంబంధించి ఇక్కడ అవైలబుల్గా ఉన్న ట్రీట్మెంట్స్ గురించి కూడా ఎన్నో విషయాలు అడిగి తెలుసుకుందాం. ఎట్ ప్రెసెంట్ MNJ హాస్పిటల్లో మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. సో ఈ ఫ్లోర్లో ఏంటంటే కూడా ఎలాంటి cancer పేషెంట్స్కైనా కూడా సర్జరీస్ అనేవి ఈ ఫ్లోర్లో జరుగుతూ ఉంటాయి. నార్మల్ సర్జరీస్ అవ్వచ్చు, లేదంటే రోబోటిక్ సర్జరీస్ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. So complete operation theatre ward అని చెప్పొచ్చు ఇక్కడ. సో ఎలాంటి సర్జికల్ ట్రీట్మెంట్స్ అయినా కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, రోబోటిక్ థియేటర్ అండ్ అలాగే నార్మల్ థియేటర్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో MNJ హాస్పిటల్లో వన్ ఆఫ్ the wing అయినటువంటి IR catheterisation laboratory దగ్గర మనం ఉన్నాము. సో ఇదేంటంటే cancer అనేది ఎలా వస్తుందో తెలుసుకోవడానికి చాలా ఆర్గాన్స్కి సంబంధించి బయాప్సీ అనేది చేస్తూ ఉంటారు. అలాంటి రేర్ బయాప్సీలు అనేవి ఇక్కడ ఈ ల్యాబ్లో చేస్తారనమాట. సో లంగ్ కావచ్చు, లేదంటే స్టమక్ cancer కావచ్చు, ఇలాంటి క్యాన్సర్స్లో అసలు ఎందుకు cancer వచ్చింది అని కనుక్కోవాలంటే ఒక టెస్ట్ ఉంటుంది, అదే బయాప్సీ. సో క్యాథ్లా ల్యాబ్ అంటారంట. ఈ ల్యాబ్లో అలాంటి బయాప్సీ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది.
సో ఎట్ ప్రెసెంట్ మనం పెట్ స్కాన్లో ఉన్నాము. సో ఆల్రెడీ చూసుకున్నట్లయితే మిషన్ మీద పేషెంట్ కూడా ఉండడం జరిగింది. సో సిటీ స్కాన్లో కొన్ని అబ్నార్మాలిటీస్ ఉన్నా సరిగ్గా మనకి తెలియకపోయినా కూడా పెట్ స్కాన్ని మనకి సజెస్ట్ చేస్తారు. ఇదేంటంటే హోల్ బాడీ చెక్ చేస్తుంది అనమాట. సో బాడీ మొత్తంలో ట్యూమర్ అనేది ఎక్కడ ఉంది, అలాగే ఆ ట్యూమర్ ఏ స్టేజ్లో ఉంది. సో క్యాన్సర్లో కూడా మనకి 4 స్టేజెస్ ఉంటాయి కాబట్టి ఆ స్టేజ్ ఏంటనేది కూడా మనకి ఈ స్క్రీనింగ్ ద్వారా తెలుస్తుంది. సో ఈ పెట్ స్కాన్కి సంబంధించి మరిన్ని విషయాలు తెలియజేసేందుకు మనతో పాటు డాక్టర్ అండ్ అలాగే ప్రొఫెసర్ అయినటువంటి రంధీర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
నమస్తే అండి. cancer ఏంటంటే గ్లూకోజ్ని ఎక్కువ వాడుతుంది, అలాగే వేరే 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 పదార్థాలని ఎక్కువ వాడుతుంది. cancer కణాలు నార్మల్ కణాలతో పోలిస్తే cancer కణాలు గ్లూకోజ్ని ఎక్కువ వాడతాయి. అందుకని అది ఇన్సులిన్ లేనప్పుడు కూడా గ్లూకోజ్ని తీసుకుంటుంది. దానివల్ల మనం వేరే ఇన్వెస్టిగేషన్ సిటీ స్కాన్తో కంపేర్ చేసుకున్నా, ఎంఆర్ఐతో కంపేర్ చేసుకున్నా, పెట్ సిటీలో తొందరగా ఏవైతే cancer వృద్ధి చెందుతుందో అలాంటి కణాలని ఈజీగా గుర్తుపట్టవచ్చు. అది గ్లూకోజ్ మెటబాలిజం కానీ, అమైనో యాసిడ్ మెటబాలిజంతో కానీ, ఆ గ్లూకోజ్ని రేడియోధార్మిక పదార్థంతో లేబుల్ చేసి దాన్ని ఇంజెక్ట్ చేసినట్టయితే శరీరంలో ఎక్కడెక్కడైతే కణాలు డివైడ్ అవుతున్నాయో, ఎక్కడెక్కడైతే cancer కణాలు ఎక్కువ ప్రొలిఫరేట్ అంటే డివైడ్ అవుతున్నాయో అక్కడ అవన్నీ చోట్ల గ్లూకోజ్ వెళ్తుంది. ఆ cancer కణాలని మనం గుర్తించడం ద్వారా ఎర్లీగా పేషెంట్ ఏ స్టేజ్లో ఉంది, తర్వాత రెండోది ఒకవేళ ట్రీట్మెంట్ అయిన తర్వాత తగ్గిందా లేదా, తర్వాత ఎలా ఉండబోతుంది ప్రోగ్నోసిస్, ఈ మందుల ప్రభావం ఎంతవరకు ఉంది, కొన్నిసార్లు 2 సైకిల్స్ ఆఫ్ కీమో ఇచ్చిన తర్వాత తగ్గిందా లేదా అని చూడడానికి, తర్వాత కంప్లీట్ రెస్పాన్స్ వచ్చిందా లేదా చూడడానికి, తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుంది చూడడానికి, ఎక్కడైనా ఎమర్జెన్సీగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందా చూడడానికి, ఇలాంటి వాటి అన్నింటికి పెట్ సిటీ స్కాన్ చాలా ఉపయోగపడుతుంది.
ప్రస్తుతం ఎంఎన్జే హాస్పిటల్ డైరెక్టర్ అయినటువంటి ముక్తా శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సో వారితో మాట్లాడతాం. సో ఇంటర్నేషనల్ cancer డే సందర్భంగా కూడా మరి క్యాన్సర్కి సంబంధించి ఎక్స్పెషల్లీగా ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో సో ఎలాంటి టెక్నాలజీస్ అండ్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, అండ్ ఇక్కడున్న cancer పేషెంట్స్ని ఎలా ట్రీట్ చేస్తూ ఉంటారు, ఎన్ని రకాలైనటువంటి క్యాన్సర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడతాం.
Hi sir.
Hello, నమస్కారం అండి. cancer అనేది శరీరంలో ఏ భాగానికైనా రావచ్చు. దాన్ని బట్టి కొన్ని వందల రకాల క్యాన్సర్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, cancer స్టమక్ వస్తే స్టమక్ cancer అని, అదే బ్రెస్ట్కి వస్తే బ్రెస్ట్ cancer అని, నాలుగుకి వస్తే నాలుక cancer అని, అంటే శరీరంలో ఏ భాగానికి cancer వస్తే దాని పేరుతో పిలుస్తాం. ఈ క్యాన్సర్లు ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే, ఒకటి జనాభా పెరుగుతూ ఉండటం, రెండు ఏజింగ్ పాపులేషన్, అంటే వయసు వార్ధక్యంలో ఉండేవాళ్ళు cancer ఎక్కువ వస్తుంటుంది. ఏజింగ్ పాపులేషన్ వల్ల 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, 70 ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది ఉండటం వల్ల cancer ఇన్సిడెన్స్ కూడా పెరుగుతూ ఉంది. ఇవి రెండు కాకుండా లైఫ్ స్టైల్ వల్ల కూడా cancer ఇన్సిడెన్స్ పెరుగుతుంది. మెయిన్గా మన లైఫ్ స్టైలే మన క్యాన్సర్కి కారణమని చెప్పాలి. ఈ లైఫ్ స్టైల్లో టొబాకో నెంబర్ 1 కల్ప్రిట్ అనమాట. ఏ విధంగా పొగాకు తీసుకున్నా cancer వచ్చే అవకాశాలు పెరుగుతాయి. దగ్గర దగ్గర ఇండియాలో వచ్చే క్యాన్సర్లో 30% క్యాన్సర్లు పొగాకు వల్లే వస్తాయని చెప్పచ్చు. పొగాకు తర్వాత మెయిన్ కారణం ఆల్కహాల్. ఆల్కహాల్ కూడా cancer కాజ్ చేస్తుంది అని రీసెంట్గా కన్ఫర్మ్ అయింది. ఆల్కహాల్ని ఏ మోతాదులో తీసుకున్నా కూడా cancer రావచ్చు. ఆల్కహాల్ని కూడా టొబాకోలాగా పూర్తిగా ఆపేయాలి అనే డైరెక్షన్ వచ్చింది. తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇండియాలో స్త్రీలలో కామన్గా వచ్చే cancer గర్భాశయ ముఖద్వార cancer, సర్వైకల్ cancer. ఇది హెచ్పివి అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ వైరస్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అన్నమాట. ఈ వైరస్ రాకుండా సేఫ్ సెక్స్ ప్రాక్టీసెస్ చేయటము, అంతేకాకుండా ఈ వైరస్కు అగెనెస్ట్గా చిన్న వయసులోనే వ్యాక్సిన్ వేయించుకోవడం, ముఖ్యంగా 8 నుంచి 15 ఏళ్ల వయసు లోపల 2 సార్లు వ్యాక్సిన్ తీసుకుంటే ఈ cancer రాకుండా చాలా వరకు నివారించవచ్చు. అలాగే లివర్ క్యాన్సర్కు హెపటైటిస్ బి ముఖ్య కారణం. ఈ హెపటైటిస్ బి వ్యాక్సిన్ కూడా చిన్న వయసులోనే వేసుకోవటం, ఇది యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోటోకాల్ ఉన్నది, ఇస్తూ ఉన్నారు. ఇది కూడా తీసుకోవటం వల్ల మనం కొన్ని క్యాన్సర్ని రాకుండా నివారించవచ్చు. తర్వాత ముఖ్య కారణము మన ఫుడ్ హ్యాబిట్స్. ఎక్కువగా junk food, repeatedly fried food, barbecue చేయటము, కాల్చినటువంటి ఆహారం తీసుకోవటము, ఇవన్నీ తీసుకోవటం వల్ల కార్సినోజెన్స్ అనేవి మన శరీరంలో ప్రవేశిస్తాయి. ఈ ఫుడ్ ద్వారా వచ్చిన కార్సినోజెన్స్ వల్ల కూడా చాలా క్యాన్సర్లు వస్తున్నాయి. అంతేకాకుండా మన ఆహారంలో గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు సరిగా తీసుకోకపోయినా cancer వచ్చే అవకాశం పెరుగుతూ ఉంది. ఆ తర్వాత ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అన్నమాట. ఈ పొల్యూషన్ అనేది మనం పీల్చే గాలి అనుకోండి, తాగే నీరు, తినే ఆహారం అన్నీ పొల్యూట్ అవుతున్నాయి. ఈ పొల్యూషన్ వల్ల కూడా cancer ఇన్సిడెన్స్ పెరుగుతూ ఉన్నది. సో ఇన్ని కారణాలతో మనం cancer ఇన్సిడెన్స్ పెరుగుతుంది. అంతేకాకుండా మోడర్న్ లైఫ్లో వచ్చేటువంటి ఒబేసిటీ ఒకటి, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం చేయకపోవటము, సరిగా నిద్ర లేకపోవటము, రాత్రి వేళల్లో పని చేయటము, ఇన్ని కారణాల వల్ల కూడా cancer వచ్చే అవకాశాలు పెరుగుతున్నాయి. స్ట్రెస్ అనేది అన్నిటికన్నా ముఖ్యమైన కారణంగా ఇప్పుడు కనుక్కుంటున్నాం. సో ఇవన్నీ కూడా మనకి లైఫ్ స్టైల్లోంచి వచ్చినవి. సరైన లైఫ్ స్టైల్తో ఈ cancer రాకుండా మనం నివారించవచ్చు.
సార్, అయితే ఎంఎన్జే హాస్పిటల్ అనగానే కూడా క్యాన్సర్ బాధితులు ఎవరైతే ఉంటారో ఎక్కువగా ఈ హాస్పిటల్ నమ్మి ఇక్కడికి వస్తూ ఉంటారు. So day by day technology పెరుగుతుంది, ట్రీట్మెంట్స్లో కూడా చేంజెస్ వస్తూ ఉన్నాయి కాబట్టి మన ఎంఎన్జే హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది?
సో ఎంఎన్జే హాస్పిటల్కు వచ్చేటువంటి క్యాన్సర్ రోగులు ప్రతి సంవత్సరం పెరుగుతున్నారండి. గత సంవత్సరం మనం దగ్గర దగ్గర 14,000 మంది క్యాన్సర్ పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఎంఎన్జే ఆసుపత్రిలో మనము రైట్ ఫ్రమ్ డయాగ్నోసిస్ అంటే వ్యాధి నిర్ధారణ, వ్యాధి యొక్క స్టేజింగ్, సర్జరీ అనుకోండి, రేడియేషన్ are chemotherapy అన్నిట్లోనూ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అండ్ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. తర్వాత స్టేజింగ్ వరకు వచ్చేసరికి మన దగ్గర CT scan, MRI, PET scan అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అవైలబుల్ ఉన్నాయి. సర్జరీకి వస్తే the best is the robotic surgery. మన దగ్గర dual console state of the art robotic surgery equipment ఉంది. ఇప్పటి వరకు మనం 150 పైగా రోబోటిక్ సర్జరీలు చేశాము. అవి కాకుండా మన దగ్గర 8 అత్యాధునిక ఆపరేషన్ థియేటర్లు ఉన్నాయి. మైక్రో సర్జరీ అనుకోండి, లింబ్ కన్జర్వింగ్ సర్జరీ అంటే క్యాన్సర్ ఒక కాలికి కానీ చేతికి కానీ వచ్చినప్పుడు కాలు చేయి తీసేయకుండా అక్కడ ఒక ప్రాసెస్ పెట్టి దాన్ని సేవ్ చేయటము. ఆ తర్వాత బ్రెస్ట్ కన్జర్వింగ్ సర్జరీస్ అనుకోండి, తర్వాత multi organ resections, pancreatic surgeries అన్నీ కూడా మనం రెగ్యులర్గా చేస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏంటంటే పీడియాట్రిక్ క్యాన్సర్ సర్జరీ. మనం దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం 100కి పైగా పీడియాట్రిక్ క్యాన్సర్ సర్జరీస్ చేస్తున్నాం. So surgical oncology almost on par with the best in the country or world అని చెప్పచ్చు. అలాగే రేడియేషన్ ఆంకాలజీలో కూడా మనం ఈ బెస్ట్ ఎక్విప్మెంట్ లాస్ట్ ఇయర్లోని 2 ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ కూడా అక్వైర్ చేశాము. మన దగ్గర 4 లీనియర్ యాక్సలరేటర్లు ఉన్నాయి, 2 బ్రాకీథెరపీ యూనిట్స్ ఉన్నాయి. Last year Bravos brachytherapy which is the first of its kind in country, and Halcyon high end radiation machine కూడా అక్వైర్ చేశాము. ఇది కూడా సిటీలో ఇంకెక్కడ అవైలబుల్ లేదు. ఈ విధంగా రేడియోథెరపీలో కూడా మనకి అత్యాధునికమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి.
Thank you sir. So MNJ హాస్పిటల్లో ట్రీట్మెంట్ గురించి, అలాగే క్యాన్సర్ డే సందర్భంగా కూడా క్యాన్సర్ని ఎలా జయించాలి, రకాలేంటి, ట్రీట్మెంట్ గురించి అన్ని విషయాలు కూడా చాలా చక్కగా మా ప్రేక్షకులకు తెలియజేశారు. Thank you so much.
Thank you, thank you very much. Thank you.
At present మనం MNJ Institute of Oncology and State Cancer Institute దగ్గర మనం ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు మనం చూసింది ఇంతకుముందు నుంచి ఉన్నటువంటి పాత బిల్డింగ్, ఇది న్యూ బిల్డింగ్ అనమాట. సో పాత బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్కి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అనేది ఉంటుంది. అండ్ అక్కడి నుంచి ఇక్కడికి పేషెంట్స్ని ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఏమన్నా కూడా మనకి ఇక్కడ వెహికల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో ఇక్కడ ఎక్కువగా కూడా ఏముంటుందంటే సో మెడికల్ ఇన్స్టిట్యూట్ అనమాట. అండ్ అలాగే బ్లడ్ టెస్ట్లు కానివ్వండి, మిషన్స్ కానివ్వండి, అండ్ ఎక్కువగా పీడియాట్రిక్ వార్డ్ అంతా కూడా ఈ న్యూ బిల్డింగ్లో మనకు ఉంటుందన్నమాట.
సో ఓవరాల్గా చూసుకుంటే అక్కడి నుంచి ఇక్కడికి పేషెంట్స్ షిఫ్ట్ చేయడం అవ్వచ్చు, పీడియాట్రిక్ మొత్తం వాళ్ళకి క్యాన్సర్స్ అనేవి డిటెక్ట్ చేయడం, ప్రివెన్షన్ అంతా కూడా ఈ న్యూ వార్డ్లో జరుగుతుంది. కాబట్టి ఇంకా ఇక్కడ ఏ ఎక్విప్మెంట్ అందుబాటులో ఉన్నాయి, ఏ వార్డ్స్ ఉన్నాయి, ఇక్కడ ఏ ఏవి సర్వీసెస్ ఉంటాయన్నవి లోపలికి వెళ్ళి చూసేద్దాం. సో ఎంఎన్జే న్యూ బిల్డింగ్లో ఉన్నాము. సో ఈ బిల్డింగ్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి మ్యామోగ్రామ్ టెస్ట్ అనేది చేస్తారు. జనరల్గా ఈ రోజుల్లో మహిళల్లో ఎక్కువగా చూస్తుంది breast cancer. So 40 years 50 years above మహిళలు చాలా మందిలో మనం ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని చూస్తూ ఉన్నాం. జనరల్ అల్ట్రాసౌండ్ అండ్ డాక్టర్ చెకప్లో తెలియనప్పుడు వాళ్ళు మ్యామోగ్రామ్ని సజెస్ట్ చేస్తారు. సో ఈ మ్యామోగ్రామ్లో మహిళలకు వచ్చేటటువంటి ఎక్కువైనటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ని ఈ మిషన్ ద్వారా కూడా వాళ్ళు డిటెక్ట్ చేస్తారు. అది ఏ స్టేజ్లో ఉంది ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. So at present CT scan రూమ్లో ఉన్నాం మనం. సో సిటీ స్కాన్లో cancer ట్యూమర్స్ని మనం డిటెక్ట్ చేస్తూ ఉంటాం కదా, దానికి సంబంధించి ఇంకా చాలా విషయాలు చెప్పేందుకు మనతో పాటు సిటీ స్కాన్ టెక్నీషియన్ అయినటువంటి ఉదయ్ గారు ఉన్నారు. మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్.
సో ఈ సిటీ స్కాన్లో అంటే ఏ టెక్నాలజీ యూజ్ చేస్తారు అండ్ అలాగే ఎలాంటి క్యాన్సర్స్ని మనం డిటెక్ట్ చేయొచ్చు?
ఇది CT scan 64 slice CT scan అండి. ఇది చాలా లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఇది స్పైరలింగ్ టెక్నాలజీ అంటారు. దీంట్లో మనం arteries, vessels, blockages, any angios, cardiac angio, heart problems ఉన్నా కానీ, మన బ్రెయిన్లో బ్లీడ్స్ ఉంటాయి, అంటే బ్లాక్స్ ఉన్నా కానీ, ఎవ్రీథింగ్ ఏదైనా చూసుకోవచ్చు మనం.
అండ్ అలాగే ఇక్కడ డిజిటల్ ఎక్స్రే కొత్తగా లేటెస్ట్ వర్షన్ కూడా వచ్చిందని చెప్పి అన్నారు. సో దానివల్ల యూజెస్ ఏంటి?
డిజిటల్ ఎక్స్రే అంటే మనకు మాన్యువల్ ఎక్స్రేకి మనకి ఎక్స్రే తీయడం కానీ ప్రాసెసింగ్ కానీ చాలా టైం పడుతుంది. చాలా టైం అంటే ఈ పేషెంట్కి ఒక 5 to 15 minutes వరకు టైం తీసుకుంటుంది అనమాట. డిజిటల్ అంటే విత్ ఇన్ 4 to 5 సెకండ్స్లో మనకు ఎక్స్రే ఫిలిం వచ్చేస్తుంది. అంటే ఫాస్ట్ రిపోర్టింగ్ కానీ ఎవ్రీథింగ్ మనకు డిజిటలైజేషన్ కాబట్టి స్లో అంటే స్లో అనేది ఉండదు, చాలా అక్యురేట్గా ఉంటుంది, ఇమీడియట్గా వస్తుంది.
యాక్యురేట్గా ఉంటుంది కూడా. ఓకే. అండ్ అంటే ఆ డిజిటల్ ఎక్స్రేలో మనం ఏవే పార్ట్స్కి ఎక్స్రేస్ తీయచ్చు?
Any part ma'am, skull, major chest x-ray కానీ, స్పైన్ కానీ, ఆల్ బోన్స్, అబ్డామిన్, ఎవ్రీథింగ్ అన్నీ ఆల్ పార్ట్స్ తీయొచ్చు. special Procedures కూడా చేయొచ్చు దాంట్లో.
Thank you. ఓకే. ఎంఎన్జే న్యూ బిల్డింగ్లో సెంట్రల్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీలో ఉన్నాం మనం. సో ఈ ల్యాబ్ ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ చంద్రిక గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఇక్కడ ఎలాంటి డయాగ్నోస్టిక్ జరుగుతుందో అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hello, మాది ఇక్కడ సెంట్రల్ ల్యాబ్ ఎంఎన్జే అరబిందో న్యూ బ్లాక్లో ఉన్నామన్నమాట. సో ఇది fully automated laboratory and it's one of the kind of state of art laboratory. We have almost equal to the All whatever the private hospitals are there, we are providing all automated machinery. We have all the automated machinery for biochemistry, pathology, and all the special tests we are doing. And we have recently launched even protein electrophoresis machine also, which is only few of the hospitals have that facilities. Okay, and we do a lot of tests which has all the parameters including pathology, biochemistry, even drug levels, and even hormonal levels, and now protein electrophoresis. We have molecular lab, especially which is doing BCR-ABL, and even for lung cancers we do EGFR molecular lab.
Thank you ma'am. So మనమైతే ఇప్పుడు రేడియేషన్ బంకర్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఇది చాలా అంటే ఒక పక్కాగా పెద్ద పెద్ద గోడలతో కట్టి ఇది నిర్మించడం జరిగింది. మీరు ఒకసారి వాల్స్ అబ్జర్వ్ చేస్తే చాలా విడుతున్నాయి అనమాట. 2 to 3 meters ఉంటాయి. కాంక్రీట్ రేడియేషన్ బంకర్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఇది చాలా హై ఎండ్ అండ్ లేటెస్ట్ టెక్నాలజీతో చాలా బాగా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. అదంతా కూడా చాలా లేటెస్ట్ టెక్నాలజీతో కూడుకున్నటువంటి ఇది ట్రీట్మెంట్ జరుగుతుందన్నమాట ఇక్కడ. సో పేషెంట్ ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో వాళ్ళకి సర్జరీ అవుతుంది. సర్జరీ పాసిబిలిటీ లేనప్పుడు కీమోథెరపీ అవుతుంది, రేడియేషన్ రెండు కూడా ప్యారలల్గా జరుగుతూ ఉంటుంది. అది డిసీజ్ని బట్టి ఏ స్టేజ్లో ఉందని బట్టి జరుగుతూ ఉంటుంది. సో ఇది రేడియేషన్ అనేది ట్రీట్మెంట్ ఇక్కడ జరుగుతూ ఉంటుంది అనమాట. సో మీరు ఒకసారి కిందన అబ్జర్వ్ చేసినట్లయితే స్కల్ అంటే బ్రెయిన్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా ఇలా ఆ పేషెంట్ యొక్క మెజర్స్ తీసుకొని ఇవన్నీ ప్రిపేర్ చేస్తారు. లంగ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు కానివ్వండి, పెల్విస్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళకి ఇలా చేస్తూ ఉంటారు. అండ్ అలాగే లంగ్, పెల్విక్, బ్రెస్ట్ అండ్ అలాగే స్కల్, ఇలా ఈ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలా వాళ్ళు ప్రిపేర్ చేసి పేషెంట్ని ఏదైతే బెడ్ ఉందో దాని మీద పెట్టి రేడియేషన్ అనేది ఇస్తారు. సో ఇది one of the part cancer ట్రీట్మెంట్లో and చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందని చెప్పాలి. ఇక్కడ మీరు ఒక్కసారి ఆ సిస్టమ్ని చూస్తే తెలుస్తుంది ఇది ఎంత లేటెస్ట్ అండ్ న్యూ టెక్నాలజీయో. చాలా హై ఎండ్లో ఉంది. కార్పొరేట్ హాస్పిటల్కి ఏమాత్రం తీసిపోకుండా అన్ని హై టెక్నాలజీస్ కూడా మనకి ఇక్కడ MNJ cancer హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా రావచ్చు, ఈ ట్రీట్మెంట్ ఫ్రీగా పొందొచ్చు.
MNJ new బిల్డింగ్లో చైల్డ్ వార్డ్లో ఉన్నామండి. సో ఈ చిల్డ్రన్ వార్డ్లో కూడా చాలామంది cancer పేషెంట్స్ ఉంటారు. ఎక్కువగా కూడా లుకేమియాతో బాధపడే వాళ్ళు, అంటే బ్లడ్ క్యాన్సర్కి సంబంధించిన పేషెంట్స్, అలాగే బ్రెయిన్ ట్యూమర్స్, ఇలా రకరకాల వాళ్ళు ఉంటూ ఉంటారు. అయితే పుట్టినప్పటి నుంచి 1 మంత్ నుంచి 13 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. సో చాలామంది పిల్లలు ఉన్నారు. సో సాడ్, బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ సో వాళ్ళంతా కూడా ధైర్యంగా వీటిని ఎదుర్కొంటున్నారనే చెప్పొచ్చు. సో మనతో పాటు ఒక పేషెంట్ వాళ్ళ మదర్ ఉన్నారు, తనతో మాట్లాడదాం. అమ్మా నమస్తే.
నమస్తే.
పాప బాబా?
పాప వైష్ణవి.
వైష్ణవి. ఓకే, ఏంటమ్మా సమస్య?
అదే బ్రెయిన్‌లో గడ్డ అయింది మేడం.
ఎప్పుడు తెలిసింది మీకు?
2 నెలలు అవుతుంది.
2 నెలలు. ఎంత పాప వయసు?
7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు. 2 నెలలు అయింది తెలిసి. ఎందుకన్నారు?
అది బ్లడ్ క్లాట్ అయ్యొచ్చు, లేకపోతే పడ్డదేమో అని అన్నారు. కానీ ఎప్పుడు పడలేదు.
చిన్నప్పటి నుంచి అంతా బాగుండేది.
అంత బాగుండేది. ఈ మధ్యన అట్లా అయింది.
ట్రీట్మెంట్ ఏమైందమ్మా? ఏమైనా సర్జరీ ఏమైనా జరిగిందా?
పైప్ వేశారు మేడం. నీరు తీసిర్రు. రేడియేషన్ పెట్టమన్నారు. రోజు పెడుతున్నాం.
ఇక్కడ ఎలా ఉంది మీకు సౌకర్యం? అంతా బాగానే ఉందా?
మేడం? మంచిగా ఉంది మాకు. అంత బాగుంది మాకు.
చాలా మంది డిఫరెంట్ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి పిల్లలు అనే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో గవర్నమెంట్ హాస్పిటల్ అయినప్పటికీ కూడా సౌకర్యాలు చాలా బాగున్నాయి. ఫుడ్ వైజ్ కానీ అన్ని రకాలుగా కూడా చాలా సౌకర్యంగా ఉందని చెప్పి అయితే చెప్తున్నారు. సో ఎంఎన్జే న్యూ బిల్డింగ్లో ఇప్పుడు మనం చూస్తుంది డే కేర్ అండి. ఈ డే కేర్లో ఏంటంటే ఒక రోజులో మార్నింగ్ వచ్చి నైట్ లోపు ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోతారు. సో ఈ ట్రీట్మెంట్ ఏంటి అంటే కీమోథెరపీ అనమాట. సో కీమోథెరపీ అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కొన్ని డేస్ అని టైమింగ్ అనేది ఉంటుంది. ఆ టైంకి వచ్చి చేసుకుని వెళ్ళిపోతారు. సో ఎవ్రీడే ఉంటుంది ఇది. డేలో మినిమం 50 to 100 members వరకు కూడా ఈ కీమోథెరపీ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ చేయించుకొని సింగిల్ డోర్లోనే వచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది ఈ day care centre. So MNJ cancer హాస్పిటల్లో ట్రీట్మెంట్ అనేది ఫ్రీ అనే కాదండి, వాళ్ళు కేవలం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడమే లక్ష్యంగా కాకుండా అసలు జనాల్లో అవగాహన రావాలి, అసలు స్క్రీనింగ్ అనేది ఫస్ట్ స్టేజ్లోనే తెలుసుకోవాలి అని చెప్పి క్యాంప్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ క్యాంప్స్లో భాగంగా కూడా ఫ్రీ స్క్రీనింగ్ టెస్ట్, ఎలాంటి cancer అయినా అవ్వచ్చు, అది ఫ్రీగా స్క్రీనింగ్ చేసుకొని ఉందా లేదా తెలుసుకునే లాగా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారనమాట. ఇది చాలా మంచి కార్యక్రమం. సో ఈ క్యాంప్స్కి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు క్యాంప్ కోఆర్డినేటర్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడదాం. Hi sir.
నా పేరు సర్వేశ్వర్ ప్రసాద్. నేను ఎంఎన్జే Camp coordinator, screening క్యాంపులు కోఆర్డినేట్ చేస్తుంటాను. మేము డాక్టర్ శ్రీనివాసులు సార్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా స్క్రీనింగ్ క్యాంపులు చేయడం జరుగుతుంది. సుమారు ఇప్పటికీ 300 పై చిలుకు క్యాంపులు చేశాము 3 ఇయర్స్లో. మేము 10 మంది డాక్టర్ల బృందం ఉంటుంది మా టీంలో. వాళ్ళని తీసుకొని మాకు ఎక్కడైతే రిక్వెస్ట్లు ఎక్కడి నుంచి వస్తాయో అక్కడ వెళ్ళి స్క్రీనింగ్ చేసుకుని రావడం, మళ్ళీ అంతతోనే కాకుండా మళ్ళీ మళ్ళీ ఫాలోఅప్ కూడా చేస్తుంటాము. అంటే ఎవరికైనా ఐడెంటిఫై అయితే తీసుకొని వాళ్ళని మళ్ళీ ఇక్కడ ఏమైనా అవసరం ఉంటే చేస్తాం. జనరల్గా 3 రకాల cancer స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఒకటి నోటి cancer, 2 రొమ్ము cancer, 3 గర్భాశయ cancer. నోటి క్యాన్సర్లో ఎటువంటి పొగాకు ఉత్పత్తుల ద్వారా తీసుకోబడినటువంటి ఎటువంటి ఇబ్బంది ఉన్నా నోటిలో దాన్ని మళ్ళీ బయాప్సీ చేసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. 2 రొమ్ము cancer. రొమ్ము క్యాన్సర్లో ఏమైనా చిన్న చిన్న లంప్స్ ఏమైనా ఉంటే వాళ్ళు ఎఫ్ఎన్ఎస్ చేసి ఎంఏజేకి రెఫర్ చేసుకోవడం జరుగుతుంది. 3 గర్భాశయ cancer. ఇది కూడా గర్భాశయ క్యాన్సర్లో ఎటువంటి ప్యాప్స్మీర్ చేయడం జరుగుతుంది. ఆ ప్యాప్స్మీర్లో ఏదైనా పాజిటివ్ అట్లా ఐడెంటిఫై అయిన తర్వాత మళ్ళీ ఎంఏజే రెఫర్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితంగా చేయబడుతుంది. ఎక్కడ డబ్బులు అవసరం లేకుండా, కాస్ట్ లేకుండా చేయబడుతుంది.
చూసారు కదండి, ఎంఎన్జే cancer హాస్పిటల్లో మనం పాత బిల్డింగ్ చూసాం, న్యూ బిల్డింగ్ చూసాం. అన్ని అధునాతన సదుపాయాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అండ్ వాళ్ళు కేవలం ట్రీట్మెంటే కాకుండా క్యాంప్స్ కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ మనకి ఏదైనా వ్యాధి సోకితే గనక వెంటనే కార్పొరేట్ హాస్పిటల్కి పరుగులు పెడుతూ ఉంటాం. బట్ క్యాన్సర్కి సంబంధించి మీరు ఎలాంటి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంఎన్జే cancer హాస్పిటల్లో వాటికి మించి టెక్నాలజీ అనేది అందుబాటులో ఉంది. అన్ని సర్వీసెస్ ఉన్నాయి. ఫుడ్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పేషెంట్స్తో పాటు ఉండే అటెండర్స్కి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎవ్రీథింగ్ చాలా బాగా చూసుకుంటున్నారు. మీరు విజువల్స్లో చూసినట్లయితే కూడా అన్ని సర్వీసెస్ మనకు చూసాం. స్క్రీన్ టెస్ట్లు కావచ్చు, ల్యాబ్ టెస్ట్లు కావచ్చు, అండ్ స్కాన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ట్రీట్మెంట్, సర్జికల్ ప్రాసెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి ఇది చాలా మంచి హాస్పిటల్, అన్ని సదుపాయాలు ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఇంత మంచి గవర్నమెంట్ హాస్పిటల్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ఇవాల్టి స్పెషల్ షో. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.